క్రైస్తవుడా, ప్రతి సేవకులు, క్రైస్తవులు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. మనకు ప్రతి ఒక్కరి చేతిలో మీడియా ఉంది, అంటే యూట్యూబ్ ఉంది. ప్రతి ఒక్కరూ మతోన్వాదులు పేటరైపోతున్నారు, పిచ్చి కుక్కల్లాగా తిరుగుతున్నాయి కొన్ని పిచ్చి బట్టి. దావీదు గొల్యాతును ఒక్క ఒడిశాల రాయితో చ పడగొట్టాడు. అలాగనే బైబిల్లో ఎన్నో వాక్యాలు ఉన్నాయి. నువ్వు యెహోవా చేతిలో బాణము లాంటి వాడవు. ఆ బాణము బైబిల్లో ఉన్న ప్రతి వాక్యము బలమైన బాణము లాంటి మాటలే ఉన్నాయి. మతోన్వాదులకు దిమ్మ తిరిగిపోయే మాటలు ఉన్నాయి. బైబిలు నీకు ఇచ్చిన దేవుడిచ్చిన గ్రంథం, రత్నరాశుల మూట, మంచి జ్ఞానం. ఆ జ్ఞానముతోనే ప్రతి ఒక్కరిని ఎదిరించే మాటలు పెట్టు. బైబిల్ పెట్టు, బైబిల్లో మాటలు పెట్టి మతోన్వాదులకు గడ్డి పెట్టు. పిచ్చి కుక్కల్లాగా తిరుగుతున్నాయి, పేట్రేగి తిరుగుతున్నాయి. బైబిల్ను బూతు పుస్తకం అంటున్నారు, లంజల పుస్తకం అంటున్నారు. రక్తము మరిగిపోతుంది. బైబిల్తోనే వాళ్ళకి నీవు బుద్ధి చెప్పు. దావీదు ఎలాగ గొల్యాతును ఒడిషల రాయితో కొట్టాడో అతో అదే రీతిగా పిచ్చి కుక్కలను కూడా కొట్టు. పిచ్చి కుక్కలను కూడా కొట్టి మైండ్ వాడికి వర్క్ అయ్యేటట్టు, పనిచేసేటట్టు బైబిల్లో మాటలతో కొట్టు, బుద్ధి వచ్చేటట్టు చెప్పు. బైబిల్ రత్నరాశుల మూట, ప్రభువారు మనకిచ్చిన పరిశుద్ధ గ్రంథం. ఈ కొన్ని కోట్ల మంది ఆరాధించే దేవుణ్ణి వాడెవడు పిచ్చి కుక్క దూషించడానికి? వాడెవడు ఆ పిచ్చి కుక్క? పిచ్చి పట్టి తిరుగుతున్నాయి పిచ్చి పట్టిన కుక్కలు. పిచ్చి కుక్కలను కొన్ని మోటివేషన్ చేసి ఆ పిచ్చి కుక్కను సాధుత్వం కలిగిన క్రైస్తవుల మీదికి పంపుతున్నాయి. ఆ పిచ్చి కుక్కలను ఏ రీతిగా కొడితే వాటికి బుద్ధి వస్తుందో ఆ రీతిగా బైబిల్లో మాటలతో కొట్టు. నీవే జ్ఞానవంతుడవు, యెహోవా చేతిలో బాణము లాంటి వాడవు. నీ అంబులతో, నీ చేతిలో ఉన్న బైబిల్ బైబిల్లో అంబులు సమకూర్చి ఉన్నారు.
ఆ అంబులతో నీవు జ్ఞానం వచ్చేటట్టు చెప్పు. నీవు క్రైస్తవుడవు, జ్ఞానవంతుడవు. బైబిల్ చదివి ప్రతి ఒక్కరికి దేవుడు జ్ఞానము లేని వారికి జ్ఞానం ఇస్తన్నాడు. మతోన్వాదులు చదువుతున్నాయి బైబిలు. అయ్యి ఎట్లా చదువుతున్నాయి? క్రూరత్వంతో చదువుతున్నాయి, ఇష్టపూరితంగా చదువుతున్నాయి. వాటకు పందులకు సెంటు దగ్గర పెట్టినా కానీ అది విసర్జనలో మూతి పెట్టి గెలగడం, విసర్జన కొరకే ఉరుకుతుంది కానీ అది రత్నం విలువ తెలియదు. బైబిలు రత్న రాశులు గ్రంథము. బైబిల్ గురించి బోధించు, పిచ్చి పెట్టిన కుక్కలకు బుద్ధి చెప్పు. యెహోవా చేతిలో ఆయుధానివి నీవి, ప్రతి క్రైస్తవుడైన మీరే. హిన్ మన సహోదరులు కొందరికి నాకు యూట్యూబ్ లేదు, మీడియా లేదు, ఎలా మాట్లాడాలనుకుంటే నీవే సబ్స్క్రైబర్ చేసుకొని షేర్ చేయి, సబ్స్క్రైబర్ చెయ్యి, షేర్ చెయ్యి. ప్రతి ఒక్కరి క్రైస్తవుల మాటలు అనేకులకు వాట్సాప్ పెట్టు. నీవు కూడా ఒక నీవు ఆయుధానివే. దేవుడు నిన్ను ఒక పాత్రగా భూమిపై నిర్మించుకున్నాడు. ఈ భూమి మీద ఉన్న క్రైస్తవులను, హిందువులను, ముస్లింలు ప్రతి ఒక్కరి పాత్ర నిమిత్తము వారి వారి పాత్ర నిమిత్తం పోషించుటకు భూమి మీద వచ్చారు. సాతాను కొందరిని ఆలోచన ద్వారా, చెడ్డ ఆలోచన ద్వారా వాడుకుంటుంది. భూమి మీద హిందువులు కొలిసే దేవుళ్ళు దేవుళ్ళే, క్రైస్తవులు హిందువులను మనోభావాలు దెబ్బతినేటట్లు మనము మాట్లాడకూడదు. వారు పూజిస్తున్నాయి వారికి గొప్ప, మనం పూజిస్తుంది మనకు గొప్ప, ముస్లిమ్స్ పూజించేది ముస్లింకు గొప్ప. మన గ్రంథాన్ని దూషించుటకు వాడెవడు పిచ్చి కుక్క? పిచ్చి కుక్కకు బుద్ధి వచ్చేటట్లు మాట్లాడు. అలాగే ఏ హిందువును నేను బాధ పెట్టేటట్లు మాట్లాడలేదు, ఏ క్రైస్తవుని బాధ పెట్టేటట్లు మాట్లాడలేదు, ఏ ముస్లిమ్స్ను బాధ పెట్టేటట్టు మాట్లాడలేదు. మతోన్వాదము పట్టి పిచ్చి పట్టి రేగుతున్న వాళ్ళ కొరకే నేను మాట్లాడా. బైబిల్ను కోట్ల మంది ఆరాధించే బైబిల్ను భూత పుస్తకం అంటాడా, లంజల పుస్తకం అంటాడా? ఏ సేవకులు చేసింది, దేవుని సేవకులు చేసిన తప్పులు నెక్స్ట్ మారబోయే జనరేషన్కు బుద్ధి వచ్చును కాకని, పాపం చేయకుండా బ్రతుకుతారని దావీదు తప్పు చేస్తే దావీదును కొట్టలేదు, కొడుకులు చేతనే కొట్టించాడుగా, శిక్షించాడుగా దేవుడు. మా గ్రంథంలో ఎవరు తప్పు చేస్తే ఎవరిని దేవుడు శిక్షించలేదు? ఆ రీతిగా మిమ్మల్ని కూడా నేను శిక్షిస్తానని నెక్స్ట్ మారబోయే జనరేషన్లకు బుద్ధి వచ్చునుగాకని బైబిల్లో లేఖనములలో రాశాడు. అదే గాజా శాంసోన్ను ఎన్నో పన్నాగాలు పన్ని గాజాలో ఉన్న ఐగుప్తి ప్రజలు అనేక రీతులుగా మార్చుకున్నాడు, మార్చి శాంసోన్ను చంపేశారు. గాజా పని ఈరోజు శ్మశానములాగా మారిపోయింది. యెహోవా దేవుడి చెప్పిన ఆజ్ఞది, నేను గాజా మీద నా అగ్ని వేసేదను. మనుషులే రగిలేటట్లు చేశాడు వారి కుమారులను, వారి పిల్లలైన ఇజ్రాయేలీలను రగిలించుకున్నాడు. ఇప్పుడు గాజా మీద అగ్నిని కురిపిస్తున్నాడు. గాజా శ్మశానంలాగా మారుతున్నది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని రాజులు సైతం ప్రభువును సువార్త లేకుండా చేయాలని చూశారు. రాజులు సైతం అలాగా ఉన్న వారిని కూడా లేకుండా బైబిల్ మీద పెట్టుకున్న వారిని లేకుండా అయిపోయారు. దేశ దిమ్మరులైపోయారు. దేశాలు క్రైస్తవులుగా క్రైస్తత్వం క్రైస్తవ దేశాల వారి మారిపోయాయి. ఆ రీతిగా ప్రతి ఒక్కళ్ళు కూడా బైబిల్ని చూసి జ్ఞానము తెచ్చుకొని బుద్ధి తెచ్చుకొని మారండి మంచిగా. ఆమేన్.